నమస్తే. తెలంగాణలో స్థానిక సంస్థల రిజర్వేషన్ నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ ఇస్తా అని చెప్పేసి ఇవ్వలేదు అని చెప్పేసి రీసెంట్గా ఈశ్వరాచార్య అనే వ్యక్తి సో తీన్మార్ మల్లన్న ఆఫీస్ ముంగట సూసైడ్ చేసుకుని చనిపోవడం జరిగింది. సో ఆ విషయం మనందరికీ తెలుసు. ఇది కాంగ్రెస్ పార్టీ హత్య అని చెప్పేసి కొంతమంది చెప్తున్నారు, లేదా బీజేపీ పార్టీ హత్య అని చెప్పేసి ఇటు చెప్తా ఉన్నారు. అండ్ ప్రజా సంఘాలేమో కాంగ్రెస్ బీజేపీ రెండు కలిపి ఈ విధంగా చేస్తా ఉన్నాయని చెప్పి వారు ఆరోపిస్తున్న పరిస్థితి. సో మాట్లాడే అంశంపైన అలాగే తెలంగాణ రైజింగ్ అని చెప్పేసి global summit twenty twenty five రోజు చాలా ఘనంగా నిర్వహిస్తా ఉన్నారు ఫ్యూచర్ సిటీలో. సో ఆ అంశం పైన మాట్లాడదాం. వీటిపైన మనతో పాటు మాట్లాడడానికి రాష్ట్ర గ్రంథాలయ సంస్థల చైర్మన్ రియాజ్ సార్ ఉన్నారు. సార్ నమస్తే సార్, ఏం చెప్తారు సార్? అంటే ఈశ్వరాచారి బీసీ నలభై రెండు శాతం డిక్లరేషన్ నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వలేరు అని చెప్పేసి పెట్రోల్ పోసుకొని ఆత్మహత్య దాడి చేసుకుని చనిపోయిన పరిస్థితి. సో ఏం చెప్తారు దానిపైన? కాంగ్రెస్ పార్టీ హత్యని అని చెప్పి బీజేపీ చెప్తుంది. సో బీజేపీ కాంగ్రెస్ పార్టీలో హత్యలు అని చెప్పేసి ఇటు బీసీ నాయకులు చెప్తారు. మీరేం చెప్తారు సార్?
రాణా గారు, ఈశ్వరాచారి మరణం అనేది బాధాకరం. ఆత్మహత్యలు ఎప్పుడైనా కూడా సమస్యకు పరిష్కారాన్ని చూపలేవు, సమస్య యొక్క తీవ్రతను వ్యక్తపరుస్తూ ఉంటాయి. ఈశ్వరాచారి చాలా యంగ్ ఏజ్లో ఉన్నాడు. సరే, ఈశ్వరాచారి గారు ఆత్మహత్య చేసుకున్న కారకాల కారణాల మీద కొంత విశ్లేషణ జరగాల్సి ఉంటుంది. ఆత్మహత్యలు ఎవరు చేసుకున్నా ఏ రూపంలో చేసుకున్నా కూడా బాధాకరం, సమాజానికి మంచిది కూడా కాదు. అట్లాంటి ట్రెండ్ని మనం ప్రోత్సహించడం కూడా సరైనది కాదు. అదే నేపథ్యంలో ఈశ్వరాచారి ఏ బీసీ రిజర్వేషన్లకు సంబంధించిన ఇష్యూస్ మీద ఆత్మహత్య చేసుకున్న విషయం మీద ఒక చర్చ జరుగుతుంది సమాజంలో. మేము ఒకటే అంటున్నాం, మేము చాలా క్లియర్గా కాంగ్రెస్ పార్టీగా మేము నలభై రెండు శాతం రిజర్వేషన్లకు కట్టుబడి ఉన్నాం కాబట్టి ఎన్ని ప్రయత్నాలు చేశామో అన్ని ప్రయత్నాలు చేశాం, ఎన్ని డోర్స్ ఓపెన్ చేసే ప్రయత్నం చేశామో అన్ని డోర్స్ ఓపెన్ చేసే ప్రయత్నం చేశాం, ఎన్ని కిటికీలు ఓపెన్ చేయాలంటే కిటికీలు ఓపెన్ చేసే ప్రయత్నం చేశాం. కానీ బీజేపీ కేంద్రంలో అన్ని డోర్స్ను క్లోజ్ చేసుకున్నది, అన్ని కిటికీలను క్లోజ్ చేసుకున్నది, బాల్ గోల్ కొట్టాల్సిన బాల్ని దాచిపెట్టుకున్నది. కాబట్టి కాంగ్రెస్ పార్టీగా మేము ఎన్ని ప్రయత్నాలు చిత్తశుద్ధితో చేసినా ఆ ప్రయత్నాలను బీజేపీ కేంద్రంలో వమ్ము చేసింది. కాబట్టి మేము చివరి అస్త్రంగా ఏం చేశామంటే అభ్యర్థుల్లో ఎక్కువ శాతాన్ని, అంటే అరవై శాతం పైగా బీసీ జనాభా కన్నా ఎక్కువ జనాభా ఎక్కువ పర్సెంట్తో కూడుకున్న అభ్యర్థుల్ని మేము అభ్య సర్పంచ్ అభ్యర్థులుగా నిలబెట్టే ప్రయత్నం చేశాం. రేపు ఎన్నికలు రిజల్ట్ వచ్చిన తర్వాత బీసీ సామాజిక వర్గాల నుంచి ఎంత శాతం అభ్యర్థులు వచ్చారు, అందులో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థులు ఎంత అనే విషయమే మేము మా చిత్తశుద్ధికి నిదర్శనంగా కనబడుతుంది. ఇప్పటికీ మా కేంద్ర నాయకత్వం కానీ, రాష్ట్ర నాయకత్వం కానీ, గౌరవ ముఖ్యమంత్రి గారు, గౌరవ పీసీసీ గారు కానీ మా జిల్లా ప్రెసిడెంట్లకు నిర్దిష్టమైన ఆదేశాలు ఇచ్చారు. ఎక్కడ కూడా అరవై శాతము సర్పంచుల యొక్క ప్రాతినిధ్యం బీసీ వర్గాల నుంచే రావాలని చెప్తున్నారు క్లియర్గా. బీసీ నుంచి పోటీ చేస్తున్న మా పార్టీ సానుభూతి పరులని, మా పార్టీ కార్యకర్తల్ని గెలిపించుకునే ప్రయత్నంలో మేము తలముక్కలే ఉన్నాం. మేము మా చిత్తశుద్ధికి నిదర్శనం. మేము ఛాలెంజ్ చేస్తున్నాం బీజేపీ వాళ్ళకి, ఒకవేళ బీజేపీ కనుక బీసీ బీసీ రిజర్వేషన్ చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్లో బిల్ పెట్టండి కనీసం, లేదా గవర్నర్కి ఆదేశాలు ఇవ్వండి. మేమైతే గవర్నర్ దగ్గరికి మేము జీవో పంపాము, ఆ జీవోను ఆమోదించమని చెప్పి చెప్పానండి. అంటే గవర్నర్ దగ్గర జీవోను ఆమోదింపజేయరు, రాష్ట్రపతి దగ్గర నుంచి క్లియర్ చేయరు, పార్లమెంట్లో బిల్లు పెట్టారు. పోనీ పార్లమెంట్లో ఎనిమిది మంది ఎంపీలు ఎప్పుడు ప్రస్తావించ చేసే ప్రయత్నం చేయరు. పైగా కాంగ్రెస్ పార్టీ ఎగతాళి చేస్తుంటారు. ఎగతాళి చేస్తూ మీరే బిల్లు పెట్టారు కాబట్టి, మీరే బీసీ రిజర్వేషన్ కాబట్టి మీరే బాధ్యులు అని చెప్పేసి బద్నాం చేసే ప్రయత్నం చేస్తున్నారు. బద్నాం చేసే బీజేపీ బీసీ రిజర్వేషన్ పట్ల చిత్తశుద్ధితో ఉండదనే విషయం క్లియర్ అవుతున్నది. మొట్టమొదటిసారిగా మండల కమిషన్ వచ్చినప్పుడే కమండల యాత్ర తీసుకొచ్చిన చరిత్ర వాళ్ళది. మండల కమిషన్ వ్యతిరేకంగా జైన్ అనే ఒక ఎంపీ, బీజేపీ ఎంపీ నిరాదీక్ష చేసిన ఒక దుర్మార్గపు చరిత్ర బీజేపీది. ఇక బీఆర్ఎస్ విషయానికి వస్తే బీసీ జనాభా లెక్కలు ఆరంభమైనప్పుడు ఆ లెక్కల్ని బహిష్కరించి అగ్రనాయకులు ఎవరు కూడా బీసీ జనాభాకు సంబంధించిన మేము గణాంకాలు జనా జనాభాలో బాగా చేసినప్పుడు కనీసం కోఆపరేట్ చేయని నాయకత్వం అది. కాబట్టి బీఆర్ఎస్ కానీ బీజేపీ కానీ బీసీ రిజర్వేషన్స్కి సంబంధించిన చిత్తశుద్ధి లేదు. మేము గంటాపదం చెప్తున్నాం, కేంద్రంలో మేము అధికారంలో ఉంటే ఒక నిమిషంలో బీసీ బిల్లు మేము ఆమోదిస్తూ ఉంటాం. మరి ప్రజలు ఈ తేడాను గమనించాలి. కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధి ఏదైతుందో దాన్ని గుర్తించాలి. గుర్తించాలని మేము అనుకుంటున్నాం కాబట్టి జూబ్లీహిల్స్లో మేము గెలిచాం. సర్పంచ్ ఎన్నికల్లో కూడా ఎనభై శాతం పైగా సీట్లను గెలవబోతున్నాం.
అంటే నిన్న ఇందిరాబాద్లో బీజేపీ పార్టీ పెద్ద ధర్నా కూడా చేసింది. అందులో అయిపోయింది కాంగ్రెస్ పార్టీ రెండు సంవత్సరాల పాలన కంప్లీట్గా వైఫల్యం చెందింది, ఏం చేయలేదు, అంత పెద్ద ధర్నా కూడా చేసింది, అందులో పలు కామెంట్స్ కూడా చేసారు. ఏం చెప్తారు సార్ ఆ ధర్నా పై?
ఉర్దూలో ఒక సామెత ఉంది, చోర్నే కోత్వాల్కు ఉల్టా ఉల్టా డాంటే అని. అంటే దొంగనే పోలీస్ అధికారిని తిరిగి దాడి చేసిడని చెప్పేసి. ఈరోజు పార్లమెంట్లో బిల్లు పెట్టి పాస్ చేయించడానికి సంఖ్యాబలం ఎవరికి ఎక్కువ ఉందో బీజేపీ వాళ్ళు చెప్తే మేము సిద్ధంగా ఉన్నాం. రాష్ట్రపతి గారు ఏ క్యాబినెట్ తీర్మానాన్ని ఆమోదించడానికి రాష్ట్రపతి గారి మీద ఎవరు ఒత్తిడి చేస్తే రాష్ట్రపతి గారు బేసికల్గా ఆ తీర్మానాన్ని ఆమోదించడానికి సిద్ధంగా ఉంటారో మనం తెలుసుకుందాం. గవర్నర్ గారు ఏ కేంద్ర ప్రభుత్వం ఆదేశిస్తే ఆ బిల్లును ఆపుతున్న విషయాన్ని వాళ్ళు క్లారిటీ చేస్తే మేము సిద్ధంగా ఉన్నాం. గవర్నర్ ప్రభావితం చేసేది ఎవరు, రాష్ట్రపతి ప్రభావితం చేసేవారు, పార్లమెంటును ప్రభావితం చేసేది ఎవరు అంటే మొత్తం బీజేపీ దగ్గర తాళం చేయబెట్టుకొని మమ్మల్ని తాళాన్ని పలుకోవటం అంటే మేము ఎట్లా పలుకోగలుగుతూ ఉంటాం? ఖచ్చితంగా బీజేపీ బాధ్యత వహించాలి. ఆ పెద్ద బీసీ రిజర్వేషన్ యొక్క భవంతిని ఓపెన్ చేసే తాళం చేలు బీజేపీ జేబులో ఉన్నాయి. తాళం చేలు జేబులో పెట్టుకొని మమ్మల్ని తాళం పాలు కొట్టుకొని చెప్పి చెప్పడం అనేది బీజేపీకి సంబంధించిన వైఖరి ఏదో తెలుస్తూ ఉన్నది. ఈరోజు ప్రజల నుంచి వాళ్ళు ఐసోలేట్ అయ్యారు కాబట్టి, గ్రామ పంచాయతీ ఎలక్షన్స్లో అడ్రస్లే కూడా పోయారు కాబట్టి, సర్పంచ్ అభ్యర్థులు కూడా వాళ్ళ వాళ్ళ ప్రాతినిధ్యం వహిస్తున్న ఏరియాలో లేరు కాబట్టి ఈరోజు మా మీదనే బేసికల్గా తప్పుడు ఆరోపణ చేస్తున్నారు. వాళ్ళకు గోబెల్స్ అంటే చాలా ఇష్టం బీజేపీకి. ఎందుకోసం అంటే ఒక అబద్ధాన్ని పదే పదే చెప్పడం ద్వారా అది నిజంగా మారుతుందనేది మోడీ గారు వాళ్ళకు నేర్పే విద్య, అమిత్ షా గారు వాళ్ళకు నేర్పే విద్య. అమిత్ షా గారు చాలాసార్లు అన్నారు అబద్ధాన్ని అదే పదిగా చెప్పండి నిజమై కూర్చుందని చెప్పాడు. దాన్ని బీజేపీ నాయకత్వం వంట పట్టించుకుంది కాబట్టి ఈరోజు కాంగ్రెస్ మీద వాళ్ళు తప్పుడు ఆరోపణలు చేస్తున్నారు.
సో ఇక్కడ ఇప్పుడు తెలంగాణ రైజింగ్ అని చెప్పి global summit twenty twenty five రోజు ఫ్యూచర్ సిటీలో చాలా పెద్దగా చాలా భారీ ఎత్తున జరుపుతా ఉన్నారు. సో ఏం చెప్తారు సార్ దాని గురించి? అంటే ప్రతిపక్షాలు ఏమో లేదా అంతా ఏం లేదు, కేవలం నామ మాత్రానికి వేస్తారు అని చెప్పేసి అండ్ అదాని అంబానీ లాగా అక్కడ కూడా కట్టబెట్టాలని ప్రయత్నం చేస్తున్నారు అని ఈ విధంగా కొన్ని కమెంట్ చేస్తున్నారు. సో మీరేం చెప్తారు సార్?
రాణా గారు చాలా మంచి ప్రశ్న అడిగారు, అది అప్డేట్ కాంటెంపరీ ప్రశ్న. మన దగ్గర ఎంత కంటెంట్ ఉన్నా మార్కెటింగ్ చేసుకోకుంటే మనం ఫెయిల్ అవుతూ ఉంటాం. ఈరోజు తెలంగాణ ఒక దోప్, అంటే గోదావరి కృష్ణా నదుల మధ్య ఉండే ఒక నల్లరేగడి ఎర్రరేగడితో కూడుకున్న ల్యాండ్. ఇక్కడ సహజ సిద్ధమైన ఖనిజ సంపద ఉంది, బొగ్గు ఉంది. ఇటీవలి కాలంలో మంగపేట వరంగల్ జిల్లా ఏరియాలో బంగారం సంబంధించిన నిల్వలున్నట్టుగా కూడా గుర్తించాం మనం. అట్లాగే ఇక్కడ సున్నపురాయి ఉంది, రకరకాల సంపద ఉంది. ఈ సంపదని మా మనము మార్కెట్లో తీసుకొచ్చినప్పుడు ఇక్కడ మనకి న్యాయం జరిగే అవకాశం ఉంటుంది. అద్భుతమైన తెల్లని పత్తి పండుతూ ఉంటుంది ఇక్కడ. అట్లాగే కాగిత పరిశ్రమలకు అనుకూలమైన వాతావరణం ఉన్నది. నిజాం టైంలోనే ఆరు వందల పరిశ్రమలు హైదరాబాద్లో ఉండేది. హైదరాబాద్ పది పదిహేను వందల తొంభై సంవత్సరాలు ఏర్పడ్డప్పుడు ఇది విశ్వనగరంగా ఏర్పడేది. కాబట్టి ఇక్కడ భూకంపాలు ఉండవు, అగ్నిపర్వతాలు ఉండవు, అక్కడ శాంతి భద్రతలు కంట్రోల్లో ఉన్నాయి. అట్లాగే సముద్రానికి చాలా దూరంగా ఉన్న ప్రాంతం. కాబట్టి రకరకాల భౌగోళిక వాతావరణము, సహజ వాతావరణము, అద్భుతమైన మానవ మానవ వనరులు, మనకు సర్వే కాస్ భూములు ఉండడం వల్ల ఇక్కడ మనం IT పరిశ్రమలు తీసుకొచ్చాం. సాఫ్ట్వేర్ అట్లాగే హార్డ్వేర్ పరిశ్రమలు అద్భుతంగా డెవలప్ అయిన ప్రాంతం. దీన్ని, ఈ కంటెంట్ని మన దగ్గర సంపదని ప్రజలకు, మనకి ప్రపంచానికి చెప్పాలి. చెప్పినప్పుడు పెట్టుబడులు వస్తాయి, పెట్టుబడులు రావడం వల్ల పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు రావడం వల్ల ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి, ఉద్యోగ అవకాశాలు పెరగడం వల్ల తలసరి ఆదాయం పెరుగుతుంది, తలసరి ఆదాయం పెరగడం వల్ల ప్రజల యొక్క జీవన విధానంలో మార్పులు వస్తాయి. కాబట్టి హైదరాబాదు తెలంగాణలో ఉండే అద్భుతమైన సహజ సంపదను మేము ప్రపంచానికి పరిచయం చేసే క్రమంలో, ప్రపంచ మార్కెట్లోకి విస్తరించే క్రమంలో Telangana is ready for getting investments from different countries అనే కాన్సెప్ట్ తోటి ఈరోజు గ్లోబల్ సమ్మిట్ పెట్టాం. దాదాపుగా నలభై నాలుగు దేశాల నుంచి వందలాది మంది ప్రతినిధులు వస్తున్నారు. వాళ్ళకు సంబంధించిన సౌకర్యాలు పెట్టాం. ఈరోజు మేము దాన్ని ఘనంగా ప్రారంభించాం.
సో ఏం చెప్తారంటే ప్రజలకు, తెలంగాణ ప్రజలకు రెండు సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది కాబట్టి సో తెలంగాణ ప్రజలకు ఆల్రెడీ కంప్లీట్ అక్కడ ప్రజాపాలన విజయోత్సవ దినోత్సవాలు కూడా జరుపుకుంటా ఉన్న పరిస్థితి. సో ఏం చెప్పబోతుంది తెలంగాణ ప్రజలు?
మొట్టమొదటిసారిగా బీఆర్ఎస్ టైంలో గడిల పాలన, బ్యారికేడ్లతో కూడుకున్న ప్రజాభవన్ను వాళ్ళు ఆక్రమించారు. మేము దాన్ని ఈరోజు ప్రగతి భవన్ అని చెప్పుకున్న దాన్ని మేము ప్రజాభవన్గా మార్చాం. ప్రజాస్వామ్య స్వేచ్ఛనిచ్చాం. ఉద్యోగ అవకాశాలను గవర్నమెంట్లో నోటిఫికేషన్ని పాత నోటిఫికేషన్ క్లియర్ చేశాం. మళ్ళీ ఒక నలభై వేల నోటిఫికేషన్లకు సిద్ధపడ్డట్టుగా గౌరవ ముఖ్యమంత్రి గారు స్వయంగా హుస్నాబాద్లో నర్సంపేటలో ప్రకటించారు. అట్లాగే ఈరోజు ప్రైవేట్ రంగాన్ని విస్తరించే క్రమంలో గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తూ ఉన్నాం. మేము తెలంగాణ ఖ్యా ఖ్యాతిని ప్రపంచానికి చాటి చెప్పే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. మహిళల స్వావలంబన కోసం ఆరు నెలల వడ్డీని తిరిగి వాళ్ళ వాళ్ళకు సంబంధించిన గ్రూపులలో జమ చేసే ప్రయత్నం చేశాం. పెట్రోల్ పంపులు కానీ అట్లాగే ట్రాన్స్పోర్ట్ వ్యవస్థలో మహిళలకు భాగస్వామ్యం ఇచ్చాం. బస్సులో కొత్త బస్సులో కొనుక్కోమని చెప్పేసి మహిళలను ఆహ్వానించాం. మేము ప్రతి రంగంలో మహిళా అభివృద్ధి కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అట్లాగే మేము ప్రధానంగా సంక్షేమ రంగాన్ని ఎక్కడ కూడా మేము అది చేయలేదు. గత ప్రభుత్వం తీసుకొచ్చే సంక్షేమ పథకాలు కూడా మేము కొనసాగిస్తూ ఉన్నాం. ప్రజలు, ప్రజాప్రతినిధులు, మంత్రులు అందరూ కూడా ప్రజలకు అందుబాటులో ఉన్నారు. కాబట్టి ఒకవైపు ప్రజలు, అందుబాటులోకి ప్రభుత్వాన్ని తీసుకొచ్చాం, ప్రజాప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాం, విద్యా ఉపాధి అవకాశాలను పెంచాం. గవర్నమెంట్కు ఫస్ట్ ప్రయారిటీ విద్య, అలాగే ఉపాధి అవకాశాలు వైద్యం అని చెప్పాం. వైద్య రంగాన్ని కూడా మేము టోటల్గా డెవలప్ చేశాం. అలాగే ప్రపంచ స్థాయి నగరాల్లో హైదరాబాద్ నగరాన్ని మేము మళ్ళొక్కసారి ప్రపంచాన్ని చాటి చెప్పే ప్రయత్నం చేసి ఈరోజు హైదరాబాద్ కేంద్రీకృతంగా గ్లోబల్ సమ్మిట్ నిర్వహిస్తూ ఉన్నాం. కాబట్టి ప్రజా పరిపాలన రెండు సంవత్సరాలు పూర్తయింది, ప్రజలకు చేరువలో వచ్చాం. అదే నేపథ్యంలో ఇంకా మా లక్ష్యాలు చాలా ఉన్నాయి. వాటి ఛేదించే క్రమంలో రాబోయే మూడు సంవత్సరాలు మేము పనిచేయబోతున్నాం. భవిష్యత్తులో మరొక దశాబ్దం వరకు కాంగ్రెస్ పార్టీని రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో అధికారంలో ఉంచబోతున్నాం.
Thank you sir. So విన్నర్గా ఇది రియాజ్ సార్ చెప్తా ఉన్నారు పరిస్థితి. ఇటు కావాలని బీజేపీ పార్టీ సో పదే పదే అబద్ధాన్ని చెప్పి సో అది నిజమైపోతుంది అనే భావనలో బీజేపీ పార్టీ ఉంది కాబట్టి అదే ప్రజలకు తీసుకెళ్తుందని చెప్పి వారు చెప్తాను. అలాగే ప్రపంచ పటంలో తెలంగాణను పెట్టే దిశగా రేవంత్ రెడ్డి సర్కార్ పనిచేస్తుందని చెప్పేసి రియాజ్ సార్ చెప్తారు. కెమెరా పర్సన్ సాయితో Rana Pratap reporting Vahini T V from Hyderabad.